గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన దేవరాయ. ముందుగా మనం చూసినట్లయితే గురు ట్రాన్సిట్ అనేది చాలా పాపులర్ అయింది. మనం చాలా వీడియోస్ చెప్తూ ఉన్నాము, చాలా మంది మంచి మంచి పరిహారాలు కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి త్వరలో చూసినట్లయితే గురు పౌర్ణమి అనేది చాలా పాపులర్ ఫెస్టివల్, అందరం చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ఆ గురుని అనుగ్రహం అందరికీ పొందాలని అందరికీ ఉంటుంది. మరి ముందు అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గట్టుపల్లి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir, firstly hearty welcome to our studio.
నమస్తే అండి, జై శ్రీమన్నారాయణ.
Thank you. And first thing ఏంటంటే గురు పౌర్ణమి అనేది అందరూ చేసుకునే ఫెస్టివల్, వరల్డ్ వైడ్ గా చేసుకునే ఫెస్టివల్. అసలు గురు పౌర్ణమి అంటే ఏంటో ఇన్ డీటెయిల్ గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ముందుగా మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అందులో జై శ్రీమన్నారాయణ.
Thank you. Thank you.
కీర్తన గారు, దేవరాయ, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, బాగున్నాను. వెల్.
సో మన ప్రేక్షకులు కూడా మన ఛానల్ చూసి చాలా రకాల పరిహారాలు, చాలా రకాలుగా మెప్పొందిన వారు, చాలా రకాల పరిహారాలు చేసుకొని దాంట్లో బాగా మంచి స్థాయికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును, పొజిషన్స్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
మన ఛానల్కి చాలామంది సబ్స్క్రైబర్స్ అంటే సబ్స్క్రైబ్ చేసిన వారు చాలామంది ఉన్నారు.
అవును,
వారందరికీ కూడా ఈ యొక్క గురు పౌర్ణమి శుభాకాంక్షలు కూడా.
ఓకే.
అయితే ముందు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసంలో ఈ యొక్క గురు పౌర్ణమి అనేది వస్తుంది.
అవును, అవును,
అంటే ప్రతిసారి కూడా ఆషాఢ మాసంలోనే వచ్చేది గురు పౌర్ణమి.
ఓకే,
ఈసారి కూడా ఆషాఢ మాసంలో జూలైలో ఆషాఢ మాసం ఉంది. ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేది వస్తుంది అనమాట.
ఓకే,
అయితే ఈ గురు పౌర్ణమి జూలై 10వ తారీఖున మనకి ఉంది. అయితే ఇది మనకి పౌర్ణమి అయినా తిథులు ఏదైనా సరే సూర్యోదయానికి మనం చేసేటువంటి విధానం మనకి కనిపిస్తూ ఉంది మన సాంప్రదాయ ప్రకారంగా కూడా.
అవును, అవును,
అయితే మనకి ఇరు రాష్ట్రాల్లో కూడా సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దాన్ని మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటారు. అలానే ఈ జూలై 10వ తారీఖున వచ్చేటువంటి గురు పౌర్ణమి ఏదైతే ఉందో ఈ పౌర్ణమి కూడా 10వ తారీఖునే మనం పరిగణనలో తీసుకోవాలి.
అవునవును,
అంటే 9వ తారీఖే ఆసనం అవుతుంది గురు పౌర్ణమి.
ఓకే.
కానీ 10వ తారీఖు మొత్తం రోజంతా ఉంటుంది. అదే కాక సూర్యోదయానికి ఉంది కాబట్టి ఆ రోజునే మనము
అంటే మనకి 9th night నుంచి వస్తుంది, అలానేనా?
ఈ సాయంత్రం 9వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి కూడా పౌర్ణమి ఉంది. కానీ 10వ తారీఖునే మనం తీసుకోవాలి.
ఓకే.
అంటే 10వ తారీఖు అనేది కన్ఫర్మ్గా గురు పౌర్ణమి అని మనం అనుకోవచ్చు.
అదేలే, గురు పౌర్ణమి.
నిండుగా పౌర్ణమి ఉంటుంది కాబట్టి మిగులుగా ఉంది.
అవును.
అయితే ఈ 10వ తారీఖు పూజలు కానీ, హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, అలానే వ్రతాలు కానీ, ఒక పొద్దులు ఉండేవారు కానీ, ఇలా చేసుకునేవారు వారి ఇంటి ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచార ప్రకారంగా చేసుకునేవారు ఎవరైనా ఉంటే సూర్యోదయానికి మినుపటే వారు తలస్నానం ఆచరించుకోవచ్చు.
చేసుకున్నారు. అవును.
కొంతమందికి గురు పౌర్ణమి రోజున తలస్నానం ఆచరించేటువంటి విధి విధానాలు ఉండవు. వారి సిద్ధాంత ప్రకారంగా తలస్నానం చేయడం ద్వారా ఆ మెదడులో ఉన్నటువంటి మేధాశక్తి అంతా పోతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది కొంతమందిలోను.
ఓకే. అదేలేండి. కొంత ప్రాంతీయులకి.
అందుకని చెప్పేసి కొన్న ఇంటి ఆచారం అది. అందుకని చెప్పేసి వారేం చేస్తారంటే మునుపటి రోజు అంటే పౌర్ణమికి ముందు రోజునే వారంతా కూడా ఆ అలంకరణ చేసుకోవడం కానీ తలస్నానం ఆచరించడం కానీ చేస్తారు.
అంటే ముందు రోజు.
మామూలుగా స్నానం అయితే ఆచరించవచ్చు. అయితే అలాంటి ఆచారాలు ఉన్నవారు దగ్గరలో ఏదైనా చెరువులు, వాగులు, కుంటలు కానీ, గుండాలు కానీ, కోనేరులు కానీ, సముద్రాలు ఇలాంటివి ఉంటే అక్కడ ఆచరించేటువంటి స్నానానికి అలాగ పట్టింపు అనేది ఉండదు. ఇది ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది.
ఓకే.
ఇక తర్వాత సూర్యోదయానికి ముందునే మనము ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పూజా గది, పూజ మందిరం కానీ శుభ్రం చేసుకోవాలి.
శుభ్రత కానీ.
సూర్యునికి ఉదయించిన తర్వాత శుభ్రం చేసుకోవడానికి ఉండదు.
ఓకే.
మునుపటే మనం శుభ్రం చేసుకొని అక్కడ ఉండేటువంటి విధానంగా ఇంట్లో పూజ చేసుకునేవారు ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా ఉదయించేటువంటి సూర్యునికి ఆరాధన చేయడంతో తనకు మించినటువంటి గురువు అనేది ఎవరు లేరు.
అవును. అవును.
ఈ భూమండలంలో గురువు అనగా ముందుగా మనకి గుర్తు రావాల్సింది సూర్య భగవానుడు.
అవును.
అతను ఉదయిస్తేనే మనకు అన్ని కార్యక్రమాలు మొదలవుతూ ఉంటాయి.
మొదలవుతాయి. అవును.
రోజు మనకి గడవాలి అంటే సూర్యుడు ఉదయించాలి.
అవును. అవును.
కాబట్టి తనే మనకి మొదటి గురువు. ఇది ముఖ్యంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత సూర్యోదయం ఉదయించిన తర్వాత సూర్యునికి చేసుకోవాల్సిన నమస్కారాలు కావచ్చు, నీళ్లు ఆర్జన కావచ్చు, సూర్య బ్రహ్మానికి చేసేటువంటి యోగాలు కావచ్చు, నమస్కారాలు, ప్రాణాయామాలు, అలానే చాలా రకాలుగా సూర్యునికి నైవేద్యాలు పెడతారు.
అవును.
ఇలాగ అన్నీ అయిపోయిన తర్వాత మనకి నచ్చినటువంటి గురు ఆలయం, దత్తాత్రేయ స్వామి ఉన్నారు, నరసింహస్వామి ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు, అలానే రాఘవేంద్ర స్వామి ఉన్నారు, అలానే ఇంకా చాలామంది చెప్పుకుంటూ పోతే సాయిబాబా గారు ఉన్నారు, సాయిబాబా ఉన్నారు, యేసుప్రభు ఉన్నారు, అల్లా ఉన్నారు.
అవును. దత్తాత్రేయ స్వామి గారు.
వీరంతా కూడా గురు ప్రవర్తలు, గురువుకు సంబంధించిన ప్రవర్తలు వీళ్ళంతా.
అదేనండి.
వీరందరికీ కూడా ఆరాధన చేసేటువంటి విధి విధానాలు అయితే ఈ గురు పౌర్ణమి రోజున ఉన్నాయి.
ఓకే.
ఇకపోతే ప్రాసిద్ధి చెందినటువంటి ఆలయాలు, ఈ ప్రాసిద్ధి చెందినటువంటి గురు ఆలయాల్లో అక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వర్తించేట్టుగా, కొన్ని కొన్ని దగ్గరైతే నవరాత్రులు కూడా నిర్వర్తించేట్టుగా, కొన్ని మినీ నవరాత్రులు 3 రోజులు చేసేటువంటి విధానాలు అయితే ఉన్నాయి.
అదేలే. ఓకే. అదేలే.
అలానే షిరిడి లాంటి ప్రదేశాల్లో అయితే కనుక అక్కడ మనకి ఈ యొక్క కావిడి తిరణాలని చేస్తారు.
ప్లేస్.
షిరిడి లాంటి ఏరియాలో కావిడి తిరణాలని చేస్తారు. అక్కడ కావిడి తిరణాల అలాంటి రథోత్సవం చేస్తారు. అలాంటి గురువుకు సంబంధించిన దేవాలయాల దగ్గర దత్తాత్రేయ స్వామివారు కావచ్చు, రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఇలాంటి వారి దగ్గర వారి వారి దగ్గర ఉన్నటువంటి విధానానికి అక్కడ ఉన్నటువంటి ఆచార పద్ధతుల ప్రకారంగా పల్లకి సేవలు ఇలా చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. ముఖ్యంగా షిరిడిలో అయితే మాత్రము చావిడి, షిరిడిలో చావిడి అని ఉంటుంది. సాయిబాబా గారు అక్కడ మొత్తము ప్రదేశాలంతా కూడా పల్లకి సేవ చేసి అక్కడి నుంచి సాబిడికి తీసుకొచ్చేటువంటి విధానం కూడా మనకి ఈ రోజే, ఈ గురు పౌర్ణమి రోజే మనకు కనిపిస్తుంది.
ఓకే.
ఆ చావిడి దగ్గర అంటే చాలా పెద్ద కథ ఉంది. అది మరొక్కసారి బాబా గారి గురించి మాట్లాడుకున్నప్పుడు మనం చూద్దాం. అయితే ఈ గురు పౌర్ణమికి అయితే ముఖ్యంగా అలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా పిల్లల్లో ఉన్నటువంటి అశాంత ప్రశాంత లేకపోవడం, నరదిష్టి ప్రవాహం ఇవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. పిల్లలు చదువుకునేటువంటి వారు కావచ్చు, జాబ్ చేసేవారు కావచ్చు, వ్యాపారం చేసేవారు కావచ్చు, వారి మైండ్ సెట్ ఏదైనా బాగలేకపోతే, అనీజీగా ఉంటే, జ్ఞాపక శక్తి లేకపోతే కనుక ఈ గురువుకు సంబంధించిన గురు పౌర్ణమి రోజున కనుక అభిషేక, అర్చన, హోమ, యజ్ఞ, యాగాలు, జపాలు చేసినా కూడా అది పుణ్య ఫలితం వస్తుంది ఖచ్చితంగా అని చెప్పొచ్చు. మరొకటి ఏంటంటే విద్య నేర్చుకునేటువంటి వారికి, అధ్యయనం నేర్చుకునేటువంటి వారికి మొదటిగా సూర్యుడు చంద్రుడినే గురువుగా భావిస్తారు. అందుకని గురు పౌర్ణమి అంటే చంద్రునికి సంబంధించింది కాబట్టి అందులోనూ ఇంట్లో ఎవరికైనా తల్లి గారికి కానీ, తల్లి స్వభావంతో కూడినటువంటి స్త్రీలకి ఎవరికైనా బాగాలేకపోతే కూడా యజ్ఞాలు చేయించడం ద్వారా, అక్కడ జపం చేయించడం ద్వారా, లేదన్నా హోమం చేయించడం ద్వారా, లేదంటే కనీసం వ్రతం చేయించడం ద్వారా అయినా సరే ఆరోగ్యం కుదుట పడేటువంటి విధానాలు కూడా మన పురాణాల్లో చాలా వరకు ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ గురు పౌర్ణమి ఒక ప్రత్యేకత అయితే ఇలా ఉంటుంది. ఇకపోతే ఈ గురు పౌర్ణమి రోజున నాన్ వెజ్ తినకుండా గురువుని ఆరాధిస్తూ మనకి విద్యాబుద్ధులు నేర్పినటువంటి, మనకి నాగరికత నేర్పినటువంటి, మనకి ఎలా జీవించాలి నా మానవాళిలో అనేటువంటి ముందుకి దారి చూపించిన మార్గదర్శిగా చూపించేటువంటి ప్రతి ఒక్కరు మనకి గురువుతో సమానం.
అవును. అవును.
తల్లిదండ్రి తర్వాత గురువుతో సమానం అంటే ప్రతి ఒక్కరు కూడా మనకి డబ్బు లేని సమయంలో డబ్బు సహాయం చేసి పలాని వ్యాపారం పెట్టుకోమని చెప్పిన వారు కూడా గురువే.
అవును. అవును. అవును.
లేదు నాయన నువ్వు పలాని దారిలోకి వెళ్ళి మంచి జరుగుతుందని చెప్పినటువంటి వాడు గురువే. వాడు ఫ్రెండ్ కావచ్చు, స్నేహితుడు కావచ్చు, శ్రేయోభిలాషి కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, కానీ మనకి గురువుతో సమానం.
అవును.
వారి అంతటి వారికి కూడా వారికి పాద సేవ చేసుకోవటం, వారికి ఏదన్నా బట్టలు దానం ఇవ్వటం, అలాంటి చేస్తే ద్వారా కూడా కొంతమేర పుణ్యం అనేది వస్తుంది. వారు పెట్టినటువంటి దారులు నడుచుకుంటూ వెళ్తే కూడా మనకి ఆ పుణ్యఫలమే కాకుండా మనం వెళ్ళాల్సినటువంటి దారి, గోల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా రీచ్ అవుతాము. ఇది గురువుకు సంబంధించినటువంటి విధానం. ఇక చివరిగా మనకి గురువు పౌర్ణమి ఏ రోజు ఎట్లా వస్తుంది, ఎప్పుడు ఎట్లా పూజ చేసుకోవాలనే దానికి చూసినట్టయితే కనుక మనకి గురు పౌర్ణమి జూలై 10వ తారీఖున వస్తుంది. అదే రోజున పూజలు చేసుకోవచ్చు. అయితే ఇది సూర్యబింబానికి ముందుగానే దేవుని మందిరం మనం అనుకున్నట్టు పూజలు చేసుకునే విధానం ఉంటుంది. అలానే గురువుకు సంబంధించినటువంటి నైవేద్యం ఏముంటుందో అది చక్కెర పొంగలి అంటే చాలా ఇష్టం. గురువు ఎవరికైనా సరే తీపి పదార్థం చేసి పెట్టాలి, చక్కెర పొంగలి చేసుకొని పెట్టాలి. ఆ తర్వాత గోధుమలతో చేసేటువంటి తీపి పదార్థాలు, గోధుమలతో రవ్వతో చేసి దాంట్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టాలి ఉదయించేటువంటి సూర్యునికి. ఇది ప్రతి ఒక్కరు కూడా చేయాలి.
ఓకే.
ఇంకా అనారోగ్యంగా ఉన్నవారు, దాంట్లో ఇంకా నెగిటివ్ ఏదైనా జరిగి ఉన్నవారు, మైండ్ పరంగా ఎదగలేనటువంటి వారు, పిల్లలు అయితే బాలరిష్ట రోగాలతో ఉన్నవారు ఎవరైనా ఉంటే ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్ఞించాలి.
ఓకే.
ఇవన్నీ కూడా గురు పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది. ఇకపోతే తర్వాత 5 నారికేళములు ఏదైనా స్వామివారి గుడిలో, అంటే గురువు సంబంధించినటువంటి గుడిలో, అంటే ఇప్పుడు సాయిబాబా వారు కావచ్చు, దత్తాత్రేయ స్వామి వారు కావచ్చు, వారు ఎవరినైతే ఆరాధిస్తారో ఆ ఆలయంలో. ఇంకొకటి ఏంటంటే మణికంఠ స్వామి కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ వీరు కూడా గురువుతోనే సమానం.
ఓకే.
అలాంటి ఆలయాల్లో దక్షిణామూర్తి కూడా గురువుతో సమానం.
గురుతో సమానం. అవును.
అయితే ఇలాంటి ఆలయాల్లో వీరు కనుక యజ్ఞయాగాలు, హోమాలు, పూజలు కాకుండా అలా చేయలేనటువంటి సందర్భం ఉన్నా, చేయలేని పరిస్థితులు ఉన్నా కూడా వారు ఒక 5 నారికేళములు, 5 అనగా ప్రకృతి సంబంధించి, అందుకని 5 నారికేళములు ఒక చిప్ప కూడా వెనక్కి తెచ్చుకోకుండా 5 నారికేళములు ఆ స్వామివారికి సమర్పించాలి.
అవును.
అప్పుడు ఆ స్వామివారికి 5 నారికేళములు సమర్పించడం ద్వారా మనకున్నటువంటి కామ క్రోధాలన్నీ కూడా హరించకపోయేసి మనం ఎలా జీవించాలనేది ఉంటుంది. దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఉంటుంది. అందుకని గురువుకు సంబంధించిన దానిలో అది. అంతా సాయిబాబా వారి మందిరంలో ఆలయంలో అయితే కనుక అక్కడ ధుని అని ఉంటుంది.
అవును అవును.
ఆ ధునిలో గనక మనకి దొరికేటువంటి మొక్కలు కానీ చెట్లు కానీ ఏమైనా ఉంటే దాంట్లో మద్ది, టేక అని ఉంటాయి, 2 జాతులు సంబంధించినవి. అవి దాంట్లో వేయటం ద్వారా మనలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేసి చూస్తే రానున్నటువంటి గురు పౌర్ణమి కల్లా కూడా మనకున్నటువంటి స్థితిగతులు నుంచి బయటపడేదానికి ఉంటుంది. ఈ గురు పౌర్ణమి ప్రత్యేకత చెప్పుకుంటూ పోతే గురు పౌర్ణమి కూడా వస్తుంది. అందుకని ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో అనేది మనం ఒక్కసారి చూద్దాము. అయితే ముఖ్యంగా గురు పౌర్ణమికి అయితే ఇలా చేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం కూడా వారు రొట్టెలు పెట్టుకోవచ్చు, పాలు పెట్టుకోవచ్చు, తెల్లని పదార్థాలు చక్కెర పొంగలు పెట్టవచ్చు. ఆ విధమైనటువంటి విధి పెట్టుకుంటే సరిపోతుంది.
గురువు గారు, మరి ఈ గురు పౌర్ణమికి తులారాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఆ గురుని అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందో ఒకసారి వివరించండి.
మనకి మామూలుగా మనం మాట్లాడుకునేటువంటి భాషలో ఏంటంటే గురువు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఏదో ఒక గురువు సంబంధించిన ఆలయం.
అవును.
ఆ గురువు సంబంధించిన ఆలయంలోకి వెళ్ళేసి పూజలు పునస్కారాలు చేయడం ద్వారా మనకేదో కలిసి వస్తుంది అనుకుంటాం. అలానే గురువు అనగానే ఎలాంటి ఆలయానికి వెళ్ళాలి అని అందరికీ సందేశం ఉంటుంది. ఆ సందేహం లేకుండా గురువు సంబంధించిన ఆలయాలంటే సాయిబాబా వారే కాదు, అలానే మనకి దత్తాత్రేయ స్వామే కాదు, లలిత అమ్మవారే కాదు, అలా కాదు. అలా కాకుండా వారికి కులదైవంగా కొలుచుకునేటువంటి ఆలయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గురువుతో సమానమే. మనకి మంచి చేయాలి, మనకి దారి చూపించాలి, మనకి అన్ని రకాలుగా సహాయం చేశారు అనేటువంటి మన కోరికలు తీర్చగలేటువంటి స్వామి ఎవరైతే మనం అనుకుంటామో వాళ్ళందరూ కూడా గురువుతో సమానం. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ప్రత్యేకించి సాయిబాబా వారి గుడిలోకి వెళ్ళాలి లేదా దత్తాత్రేయ స్వామి వారి గుడిలోకి వెళ్ళాలి అనేది కాదు. అందరూ కూడా ఒకే దగ్గరికి వెళ్ళి ఒక పొద్దులుండి క్యూ పెట్టేసి ఇబ్బంది పడిపోతారు. ప్రతి ఆలయంలోకి వెళ్ళొచ్చు, ఎక్కడైనా పూజలు చేసుకోవచ్చు. ప్రతి వారికి అంటే దేవునితో సైతం కూడా గురువు ఎవరయ్యా అంటే ఒక వినాయక స్వామి వారు. ముఖ్యంగా ముందు దేవుళ్ళలో కల్లా గురువు అంటే వినాయక స్వామి, ఆ తరువాత కుమారస్వామి, ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, ఆ తర్వాత నటరాజస్వామి, ఆ తర్వాత దక్షిణామూర్తి. ఇంతమంది గురువు ఆలయాలు ఉన్నాయి. గ్రహాల్లో గురువు అంటే రవి, చంద్రులు, శని, వీళ్ళందరూ కూడా గురువులతో సమానం. కాబట్టి ఎలాంటి ఆలయానికైనా వెళ్ళొచ్చు. ఇది ద్వాదశ రాసుల వారికి చిన్న సందేశం. తర్వాత మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి tula rasi. ఈ tula rasi వారు ఈ యొక్క గురు పౌర్ణమి మనకు వచ్చేటువంటి మనకు వచ్చేటువంటి జూలై మాసంలో 10వ తారీఖు వచ్చేటువంటి ఏదైతే గురు పౌర్ణమి ఉందో ఈ గురు పౌర్ణమి రోజున వీరు ముఖ్యంగా చేయవలసినటువంటి కార్యక్రమం ఏమిటంటే వారు చెడు చేయకుండా, మాంసాహారాలు భుజించకుండా ఉంటే అదే పెద్ద వీరికి పరిష్కారం. అన్ని రకాల రుమ్మతలు కూడా వీరికి తొలగిపోతాయి. కాబట్టి వారు ఆలోచించేటువంటి ఆలోచన విధానం కావచ్చు, అందరినీ కలుపుకుడితరంగా పోయేటువంటి విధానం కావచ్చు, అన్నీ కూడా సన్యాసిలాగా అన్నీ వదిలివేసి పోనీలేరా బాబు వీరు బాగున్నారు మనకెందుకులని వదిలేసి వెళ్ళిపోతుంటే వీరు సంతోషంగా ఉన్నారని చెప్పేసి అని వీరు కళ్ళ ఆనందంతో వెళ్ళిపోతూ ఉంటారన్నమాట tula rasi వారు. అలాంటి వారికి కూడా సుఖ సంతోషాలు, అలా దానాలు చేసేటువంటి విధానాలకు వీరు సమకూర్చే విధానం ఉంటుంది. కాబట్టి చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అయితే మనకి ఈ tula rasi వారు ముఖ్యంగా ఈ యొక్క జూలై మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క గురు పౌర్ణమి రోజున సాయం సంధి వేళలో శివాలయాల్లో ఆరాధన చేయటం, ప్రదక్షిణ చేయటం లాంటివి చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలానే పేదవాళ్ళకి దానం ఇస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. అలానే బనానాస్, అరటి పళ్ళు ఏవైతే ఉంటాయో అవి ఏ రాష్ట్రంలో పండినటువంటి అరటి పళ్ళైనా పర్వాలేదు. ఆ అరటి పళ్ళు ఒక డజన్ తీసుకొని, పండినవైనా పచ్చివైనా పర్వాలేదు, ఆ అరటి పళ్ళు ఒక డజన్ తీసుకొని మినిమం ఒక ఆరుగురికి, ఒకళ్ళకి దానం అనేది ఒక పండు దానం ఇవ్వకూడదు. అందుకని మినిమం ఒక ఆరుగురికైనా సరే 2 పళ్ళు చొప్పున మినిమం ఆరుగురికి, ఆ పై ఎంతమందికైనా ఇవ్వచ్చు. అలాగా వీరు ఇవ్వటం ద్వారా వారికి గురువుకు సంబంధించినటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే వీరికి మైండ్ పరంగా కావచ్చు, ఆలోచన విధానంగా కావచ్చు, స్ట్రెస్ ఫీల్ అయినా కావచ్చు, జాబ్లో కావచ్చు, విదేశీయానానికి కావచ్చు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటి వారు ఎవరైనా ఉండి ఆందోళన చెందుతూ ఉంటే, లవ్వర్ మాట్లాడలేదని, లవర్స్ మాట్లాడుకోవట్లేదని, వాళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు గొడవలు అవుతున్నాయి కానీ దానివల్ల స్ట్రెస్ ఫీల్ అయ్యేసి వీరేదో ఇంకొక అఘాయిత్యం చేసుకునే విధంగా ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైనా tula rasi లో ఉంటే కనుక వారందరూ కూడా, ఎందుకంటే tula rasi వారు స్వతహాగా వీరు ఏంటంటే వీరు జెన్యున్ తత్వంతో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అందరికి సహాయం చేయాలని ఒక ఆలోచనలో ఉంటారు. కాబట్టి వీరందరూ కూడా ఏంటంటే ఆ ఒక శివుని యొక్క అనుగ్రహం పొందాలంటే కనుక సాయం సంధి వేళలో వారి సమీప దూరంలో ఎక్కడైనా అభిషేకం అర్చనలు చేయిస్తే కనుక అక్కడ గురువునికి సంబంధించి పంచామృత అభిషేకంతో అర్చన ఆ అభిషేకం చేయిస్తే వీరందరికీ కూడా కలిసి వచ్చేటువంటి విధి విధానాలు అయితే ఖచ్చితంగా వీరికి లభిస్తున్నాయి. ఆ తర్వాత వీరు తినేటువంటి ఒక ముద్ద ఉదయం నుంచి సాయంత్రం వరకు వీరు ఎన్నిసార్లు అయితే తినాలనుకుంటారో ఆ తినేటువంటి వెజిటేరియన్లో ఒక ముద్ద తొలి ముద్ద తీసేసి కాకులకు కావచ్చు, కుక్కలకు కావచ్చు, లేకపోతే పారేసినా పర్వాలేదు, ఆ తొలి ముద్ద తీసినట్లయితే కనుక ఆ పూర్వీకుల దోషం, పూర్వీకుల శాపం, నరదిష్టి, నరఘోష, శత్రు భయం ఇవన్నీ కూడా తొలగిపోయేసి ఆర్థికంగా ఎదిగేదానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నం చేయాలి. మరొకటి ఏంటంటే ఈ గురు పౌర్ణమి రోజున పావురాళ్ళకి సజ్జలు వేసినట్టయితే ఆర్థిక రకమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఎక్కడైనా సరే హనుమాన్ మందిరం సమీప దూరంలో ఉంటే కనుక అక్కడ నువ్వుల నూనె ఒక 3 కిలోల పాటు ఉన్నట్టయితే ఆ 3 కిలోల నువ్వుల నూనె స్వామివారికి సమర్పించుకొని ప్రతిరోజు కూడా దాంతోనే దీపారాధన చేసుకొని ఇచ్చినట్టయితే కనుక వీరికి ఉన్నటువంటి అనారోగ్య సమస్య కాకుండా, వీరికి ఉన్నటువంటి పూర్వీకుల శాపమే కాకుండా, వీరికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలే కాకుండా, అలానే ఆర్థిక సమస్యలు కూడా కొంతమేర మెరుగుపడేదానికి నరదిష్టి నరఘోష కూడా తొలగేదానికి ఉంటుంది. కాబట్టి వీరు ఎక్కడైనా సరే చెట్టు, ఏమి చెట్టు అంటే మనకి ఈ యొక్క పప్పాయి చెట్టు, ఈ యొక్క తులారాశి వారు పప్పాయి చెట్టును కనుక ఎక్కడైనా నాటినట్టయితే చాలా మంచి ప్రతిఫలం ఉంటుంది. లేదు అనుకుంటే కనుక వీరికి ఎక్కడైనా మోదుగు చెట్టు కనిపిస్తే ఆ మోదుగు చెట్టుకి పూజ చేసుకోవడం, ఆ పూజ చేసుకోవడం ద్వారా వీరికి అన్ని రకాల రుమ్మతులన్నీ తొలగిపోతాయి. లేదా సపోటా చెట్టు అయినా ఎక్కడైనా నాటినట్టయితే వీరికి అన్ని రకాల రుమ్మతులు తొలగేదానికి ఆ గురువుకు సంబంధించిన అనుగ్రహం కూడా వీరికి ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నాలు చేస్తే, ఈ చెట్లు ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వారికి అనేజీగా ఉన్నటువంటి గ్రహం ఏది ఉందో అది పాజిటివ్ అవడానికి ఈ చెట్లు, దానికోసం వీరికి పాజిటివ్ అవడానికి అందులో గురు పౌర్ణమి రోజున చెట్లు నాటడం చేసడం ద్వారా వీరికి అన్ని రకాల అనుగ్రహాలు కూడా లభిస్తాయి.
అదే.
అందుకనే తులారాశి వారు కూడా అదృష్టవంతులయ్యేదానికి అతి తక్కువ కాలంలోనే మనం అదృష్టవంతులు అవ్వాలనుకుంటే ఈ గురు పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది.
మరి చూశారు కదా, తులారాశి వారు ఈ గురు పౌర్ణమికి ఆ గురుని అనుగ్రహం పరిపూర్ణంగా కలగడానికి ఇలాంటి పరిహారాలు చేసుకొని చక్కగా ఉంటారని కోరుకుంటూ మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకి గురు పౌర్ణమి విషెస్ ని తెలుపుకుంటూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.